Preview, preview, preview.
Congress ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్న విషయం తెలిసిందే. 6 గ్యారంటీల అమల్లో భాగంగా రాయితీపై సిలిండర్లు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1.20 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉండగా రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే 500 గ్యాస్ సిలిండర్ పొందేందుకు అర్హులుగా ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారు 89.99 లక్షల మంది ఉన్నారు. ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా వీరిలో 91.49 లక్షల మంది 500 గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకోగా తొలుత 39.50 లక్షల కుటుంబాలను అర్హులుగా గుర్తించారు. ప్రజాపాలన అప్లికేషన్లలో సరైన వివరాలు ఇవ్వకపోవడం వంటి కారణాలతో వారికి రాయితీ అందడం లేదు. ప్రతి ఆయిల్ కంపెనీ వినియోగదారు సంఖ్యతో పాటు ఒక యూనిక్ ఐడి ఇస్తాయి. ఇందులో 17 నుంచి 19 అంకెలు ముద్రించుంటాయి. అయితే చాలా మంది ప్రజాపాలన దరఖాస్తులో యూనిక్ ఐడి కాకుండా కన్జ్యూమర్ ఐడి రాయడంతో రాయితీ అందకుండా పోతోంది. ఈ సంఖ్యను అప్లికేషన్ ఫామ్లో రాయని వారు ప్రజాపాలన కేంద్రాల్లో తిరిగి మరోసారి సరైన వివరాలు అందిస్తే ప్రభుత్వం అర్హులుగా గుర్తిస్తుంది. ఆధార్ నెంబర్ తప్పు రాసినా కూడా సరిచేసుకోవచ్చు. ఇలా 4.60 లక్షల మంది సవరణ చేసుకోగా వారందరికీ 500కే గ్యాస్ సిలిండర్ అందుతోంది. దీంతో లబ్ధి పొందే మొత్తం కుటుంబాల సంఖ్య 44.10 లక్షలకు చేరుకుంది.
ఇదే కాదు, ఆడబిడ్డలకు కట్టెలపై కష్టాలు తీర్చాలని, వాళ్ళ కన్నీళ్లు తూడవాలని 1200 రూపాయలు ఉన్న సిలిండర్ను ఇవాళ 500 రూపాయలకే ఆడబిడ్డలకి ఇంటి దగ్గర ఇచ్చి ఆడబిడ్డల కన్నీళ్లు దూర్చే బాధ్యత ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకున్నది.